తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలు వెంటనే. తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలు వెంటనే. ప్రజలపై భారాలు వేస్తున్న గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి. కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, సబ్సిడీపై గ్యాస్ ధర పెంపుదలను వెంటనే, వంట ధర గ్యాస్ ధరలు పెంపుదలను వెంటనే. సిగ్గు సిగ్గు ప్రజలపై భారాలు వేయడం, కేంద్ర ప్రభుత్వం ప్రజలపై భారాలు వేయడం, ప్రజలందరి నిత్యావసర వస్తువుల సరుకుల మీద భారాలు వేయడం, ప్రజలందరి వినియోగ వస్తువులు గ్యాస్పై భారాలు వేయడం, ఒకేసారి 50 రూపాయలు ఒక గ్యాస్ బండ మీద పెంపుదల చేయడం, కేంద్ర ప్రభుత్వం ఒకేసారి గ్యాస్ బండపై 50 రూపాయలు పెంపుదల చేయడం, గృహ వినియోగదారుల గ్యాస్ బండపై 50 రూపాయలు పెంపుదల చేయడం. తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరను వెంటనే. తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరను వెంటనే. తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరను వెంటనే. ప్రజల ప్రభుత్వం, మహిళా ప్రభుత్వం అంటూ వంట గ్యాస్పై 50 రూపాయలు పెంపుదల చేయడం. సిగ్గు సిగ్గు కేంద్ర ప్రభుత్వం వంట ధర గ్యాస్ ధరను పెంచడం.